హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవి చూసారా, చిన్న చిన్న డబ్బాలు, ఎర్రమట్టి. వేరే వాళ్ళు ఒక ట్రాక్టర్ తోలుకుంటే నేను ధనియాలు వేసుకునేదానికి ఒక గోళం అయితే తెచ్చుకున్నాను. ఈ చిన్న చిన్న డబ్బాలలో మనం ధనియాలు వేసి చూపిస్తాను. అంతకంటే ముందు పేను బంక ఉందండి చిక్కుడు మొక్కకు, అది వేసుకుందాం. ఈ చిక్కుడు మొక్కకు పేను బంక అయితే వచ్చింది. ఇట్లా బెండ మొక్కలకైతే రాదు. ఇందులో బెండ కూడా ఉన్నాయి. ఈరోజు కొడదాం రేపు కొడదామని ఆలస్యం చేశాను అనమాట. మొత్తం చూసారా, పూతంతా ఇదైపోయింది. కాయ అనేది నాణ్యతగా రాదనమాట ఈ పేను బంక వచ్చినప్పుడు. ఎందుకంటే దీనికి కొట్టేసి ఆ తర్వాత మనం ధనియాలు వేద్దాము. చిన్న చిన్న పాట్లో ఏమేమి వేసుకోవచ్చు అనేది మీకు తెలియపరుస్తాను. ముందుగా ఇది వచ్చేసి దీపం ఆయిల్ బాటిల్ ఉంటే తీసుకున్నాను నేను. ఇందులో వచ్చేసి మనము బియ్యము ఉంచుతాం కదా, ఆ గింజ అయితే ఉంది. బియ్యం గింజ, పసుపు నీళ్ళు దీంట్లో కలిపాను, వేప నూనె, వెనిగర్ కలిపాను. ఇది వచ్చేసి సర్పు నీళ్ళు. దీనికి హోల్స్ పెట్టాను అన్నమాట పిన్నుతో. మనం స్టవ్ మీద వేడి చేసి పెట్టేస్తే చిన్న సన్న సన్న రంధ్రాలు అయితే వస్తాయి. ఇలా ఒక షేక్ చేసినామంటే పైకి కిందికి బాగా కలుస్తుంది అన్నమాట. మళ్ళా చెప్పానా, గంజి, బియ్యం కడిగిన గంజి, పసుపు, వెనిగర్, నీమ్ ఆయిల్, వంట సోడా అయితే కలపలేదు ఈరోజు. ఇలా కొట్టేయడమే. ఆవు పంచితం లేదండి, లేదంటే ఆవు పంచితం పుల్లటి మజ్జిగ కలిపి వేస్తే చాలా పసుపు కలిపి ఆ మూడు చాలు, బెస్ట్ రిజల్ట్ అన్నమాట. ఆవు పంచితము, ఆవు మజ్జిగ, ఆవు పాలతో చేస్తాం కదా, ఆ మజ్జిగ పసుపు కలిపి ఆ మూడు చాలు. అది కూడా ఆవు పంచితము తెప్పించుకోవాలి. ఎప్పుడో కొట్టాల్సింది దీనికి, పువ్వులు ఉన్నప్పుడే కొట్టింటే సరిపోయిండు. ముందుగా మనము మంచి వాటర్తో కూడా మనము వేసుకోవచ్చు, అంటే కడగచ్చు అనమాట. చల్లి మళ్ళీ ఇది వేసుకోవచ్చు. నేను డైరెక్ట్ ఇట్టే వేసేస్తున్నాను.
దీనికే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఒక తూరు తగ్గకపోతే మళ్ళీ ఇంకొక మారు కొట్టాల, అంటే ఎక్కువ ఉన్నప్పుడు. రానప్పుడు వేసుకోవడం మంచిది. ఈ మధ్య పసుపు నీళ్ళు అయితే చల్లడం లేదు గార్డెన్లో, చాలా ఎక్కువ పట్టేసింది పేనుబంక. ఈ సీజన్లో ఎక్కువ వస్తూ ఉంటుంది ఇది. మొత్తం రాలిపోతుంది దీనికి, ఈ చేదుకు, ఈ వాసనకి. ఇంకా మనం కుంకుడుకాయ రసం కూడా కలుపుకుంటే చాలా మంచిది. కుంకుడుకాయ రసం అంటే మూ చాలా రకరకాల ద్రావణాలు అయితే ఉన్నాయి. అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి అవైతే నేను ఎక్కువగా పచ్చిమిర్చి వాడేదాన్ని అప్పుడు. మొత్తం బాటిల్ మొత్తం అయిపోయింది. పేనుబంక అంతా కొంచెం కింద పడిపోయింది చూసారా. వర్షానికి ఉండదు అది, పడిపోతుంది. చూసారా పురుగు, ఇదో పురుగు కూడా చూసారా తినేస్తూ ఉంటాయి. ఆ వాసనకే కొంచెం ఇదైపోతాయి అన్నమాట. నెక్స్ట్ మళ్ళా కొడుతున్నాం. ఇంకా వచ్చేసి మనం ధనియాలు వేసుకున్నాం. చూసారు దీంట్లో కొత్తిమీర వేసాను కదా, కొత్తిమీర వేసాను, మెంతి కూడా వేసాను. ఏడన్నా ఒకటి మిస్ అయిపోయినట్టు. ఈ పాలకూర బాగా ఎక్కి రావాలంటే ఈ మట్టిని గుల్లగా చేసుకోవాలి ఒక తూరి. ఇందులో కూడా పాలకూర విత్తనాలు రెండు వచ్చేసాయి. మనం ఇది తీసి ఒకటి అట్లా సైడ్ నాటినామంటే బాగా ఎక్కువ వస్తాయి. ఆ రెండు మొక్కలు అయితే చాలు. కొంచెం పెద్ద అయినాక పక్కన నాటేస్తాను కొంచెం దూరంగా. మనం చిన్న చిన్న ఇలాంటి ఏరి డబ్బాల్లో ఏరిల డబ్బాలలో మనం మెంతి అయితే పెట్టుకున్నాం కదా ఇంతకుముందు. వర్షంలో వచ్చినప్పుడు పెట్టాను, వర్షం రాకముందు పెట్టాను. వర్షంలో పెట్టిన మెంతి ఎప్పుడో నేను తీసేసాను. మళ్ళా ఇది మళ్ళా పెట్టాను. మార్నింగ్ తీసి చపాతీలో వేసాను అనమాట. ఇంకా కొంచెం మిగిలింది మెంతాకు, ఇంకా రథం ఉంది. ఇక్కడికల్లా కొంచెం తీసేసాను. కిందికి తీసుకెళ్ళి సిజర్తో కట్ చేసి చపాతీలు వేసాను అన్నమాట. ఇంకా ఉండదు మెంతాకు, మీకు చూపిద్దామని తీసుకొని వచ్చాను. ఇదంతా తీసేసాను అన్నమాట. మెంతి అయిపోయింది, వేరే వాళ్ళకి ఇచ్చాను. మనకు వాళ్ళు నిమ్మకాయలు అవి ఇస్తూ ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళ చెట్టు నిమ్మ చెట్టు ఉంది, బాగా కాస్తుంది. విత్తనంతో పడింది. తను మనకు నిమ్మకాయలు ఇస్తూ ఉంటుంది. మన గార్డెన్లో ఏమైనా ఉండేటివి వాళ్ళకి ఇస్తూ ఉంటాను నేను.
మీరు మెంతులు వేసుకునేటప్పుడు చాలా పాత మట్టి అయి ఉండాలి. కిచెన్ కంపోస్టు ఉండేది అట్లా వేయొద్దండి, ఎందుకంటే మెంతాకు పెరగదు, పడిపోతుంది అన్నమాట. చూసారా వేర్లు చూసారా ఎంత బాగా వచ్చాయో మెంతాకుది. ఇంకా పెరుగుతుంది. నేను కొంచెం వాళ్ళకి అవసరం కాబట్టి నేను ఇచ్చాను అనమాట. ఇప్పుడు మనం దీంట్లో ధనియాలు వేసుకుందాం. దీంట్లో కూడా నేను కొత్తిమీర పెట్టాను. నేను కొత్తిమీర కాదు, మెంతులు పెట్టాను. చూసారా కింద అడుగు బాగాన నేను కవర్ పెట్టాను. వానపాము చూసారా అడుగుకి వెళ్ళిపోయినాయి. ఇవన్నీ వానపాములే, చాలా చిన్న చిన్నవి చూసారా. మనకు పంది కుక్కల వల్ల చాలా నష్టం జరుగుతుంది ఫ్రెండ్స్. అవి ఎర్రలు తినేస్తాయి. పైగా ఎర్రలు తినడమే కాకుండా మన మొక్కలు కూడా కొన్ని కొరికేస్తాయి. అప్పుడు మనకు చాలా నష్టం అయితే జరుగుతుంది. బాగుండాయి వానపాములు. ఇలా రావాలి మట్టి, ఇలా గుల్లగా ఉంటే చాలా బాగా వస్తాయి. ఇది చాలా పాత మట్టి ఇది. ఇట్లా మనం పాత మట్టిలో వేస్తే మెంతులు పడిపోవు తెలిసిన. మనం కిచెన్ కంపోస్ట్లో కొత్తగా మనం కిచెన్ కంపోస్ట్ అప్పుడే వచ్చింది వేసినాం అనుకో, అదేమవుతుందంటే మొలకలు అయితే చాలా బాగా వస్తాయి, కానీ పడిపోతుంది మెంతి. అందుకని మీరు ఎప్పుడైనా సరే పాత మట్టిని తీసుకోండి, బాగా ఆరబెట్టిన మట్టి. పాత ఎంత పాతదైతే మీకు మెంతులకు అది. నేను కూడా ఆలోచన చేశాను ఫస్ట్ అయితే, ఎందుకు పడిపోతుంది మెంతి, మొలకలేమో బాగా వస్తాయి, మెంతులు అయితే పడిపోతాయి, అట్లా వచ్చేది అన్నమాట. ఇది ఎర్రమట్టి, ధనియాలు బాగా వస్తాయని ఇది డైరెక్ట్ వేసేస్తాను. అలా చిన్న చిన్న డబ్బాలలో చూసారా, ఈ చిన్న చిన్న డబ్బాలలో ఇంతకుముందు లిల్లీ కూడా పెట్టాను నేను. ఇంకా ఉన్నాయి చూడు, ఆడ కూడా రెండు లిల్లీ ఉన్నాయి. ఆ చాక్లెట్ డబ్బాలు టమోటా మొక్క పెరుగుతుంది. ఇలా చిన్న చిన్న డబ్బాలలో మనం ఇట్లా మెంతులు బాగా ఉపయోగపడుతున్నాయి ఇవి మెంతులకైతే. పుదీనా వేసాను చూసారా ఎంత బాగా వస్తుందో పుదీనా. ఈ ఎండల కాలం అంత పెద్దగా రాగ రాదు, మనము ఈ సీజన్లో బాగా వేసుకోవచ్చు. ఇలా గడ్డి అనేది తీసుకుంటూ ఉండాల, లేదంటే పాడైపోతాయి అన్నమాట, సరిగా ఎక్కిరావు. ఆ బలమంతా ఈ గడ్డి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా వర్షాలు కూడా ఉన్నాయి అంటున్నారు, వర్షంలో మెంతులు వేయండి ఫ్రెండ్స్, మీకు కానీ వర్షం వస్తే బాగా వస్తాయి. పైన చల్లండి.
ఇలా ఇలా మనము గడ్డి లేకుండా చూసుకోవాలి. మన గార్డెన్లో భృంగరాజు కూడా వస్తుంది ఎరువులో. నేను పొలంలో ఎక్కువ ఉంటాయి అన్నమాట మా పొలాలలో, పల్లెలో. అవి పశువులు తింటాయి, అవి మనకు ఎక్కువ వస్తాయి అన్నమాట. ఉన్నాయి కూడా కొన్ని పీకేసాను నేనైతే. భృంగరాజును ఫ్రై కూడా చేసుకొని తింటారంట ఫ్రెండ్స్. చూసారా పుదీనా ఎంత బాగుందో. చిన్న చిన్న డబ్బాల్లో పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి సపోటా మొక్క, విత్తనం అయితే పడింది. ఇవన్నీ వెలక వెలగ ఉంటాయి చూడు, వెలగపండు విత్తనాలు ఇందులో వేసాను, మొత్తం మొలిసేసినాయి. పెద్ద మాన్లు అయితే ఈ వెలగ చెట్లు. ఈ తూరి అమ్మ వాళ్ళు ఊరికిపోయినప్పుడు మీకు వెలగమాను చూపిస్తాను. ఇప్పుడైతే పండ్లు ఉన్నాయి. గణపతికి చాలా ఇష్టం వెలగ పండు పెడితే. కోటి దరిద్రాలు పోతాయంట ఒక వెలగ పండు పెడితే. నైవేద్యంగా పగలగొట్టి పెట్టాలి గణపతికి. ఇందులో కూడా మనం ఏమన్నా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేనేం వేయను, ఎందుకంటే ఇది బాగా ఎదగాల. విత్తనంతో వచ్చింది. మనం ఎక్కువ పెద్దదైతే పొలంలోకి పంపించినామంటే నాటుకుంటారు, లేదంటే మనకు గార్డెన్లో ఏదన్నా డ్రమ్ములు అట్లా కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ధనియాలు అయితే వేసేసుకుందాం, వీడియో లెంత్ కూడా అయిపోతుంది. ఇది సిల్వర్ది హోల్ అయితే మధ్యలో పెట్టి ఇట్లా పెట్టాను. లేదంటే ఒక చిన్న కవర్ కూడా పెట్టుకోవచ్చు. వీటిని మొత్తం నింపేస్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ ఏరేలేవి చూసారా. ఇది ఇంత మాత్రం కట్ చేస్తాను, ఇది అవసరం లేదు, కట్ చేస్తాను. మొత్తం ఎలా అయితే నింపేసాను మట్టిని అంతా ఎర్రమన్ను. ఈ డబ్బాలు యాక్సా బ్లేడ్తో ఇది కట్ చేస్తాను ఇది ఇంతవరకు, ఎందుకంటే కట్ చేసుకోవడం కొంచెం కష్టంగా ఉండదు. మెంతాకు చూసారా, సరిగా రావు అన్నమాట, ఎక్కి రావు, అందుకని తీసేస్తాను ఇవి. ఇవి కొంచెం అందంగా ఉంటాయేమోలే అని పట్టుకోవడానికి అట్లా పెట్టాను, కానీ కొంచెం ఇబ్బందిగా ఉంది, తీసేస్తాను. ధనియాలు అయితే నేను తీసుకొని వచ్చాను. ఇట్లా పూరీ కట్టితో చపాతీ కర్ర ఉంటుంది కదా, ఇట్లా బేడల్లాగా అయిపోవాలి, ధనియాలు బాగా వస్తాయి. మన కొత్త ధనియాలు అయితే ఇంకా బాగా వస్తాయి. మీకు మెంతులు కూడా ఎట్లా వేసుకోవాలో ఏమని చూపించాను కదా. వర్షం రానప్పుడు ఎట్లా వేసుకోవాలా, వర్షం వచ్చినప్పుడు ఎట్లా వేసుకోవాలని చూపించాను కదా. ఈరోజు ధనియాలు అన్నమాట. ఇట్లా బేడలైనాక ఇట్లా పైన చల్లుకోవడమే. ఇది లెవెల్గా ఉంటే బాగుంటుంది. మనం చిక్కగా కావాలంటే చిక్కగా వేసుకోవచ్చు. ఈ ధనియాలు కొంచెం లేటుగా మొలుస్తాయి, కానీ ఎర్రమన్ను చాలా బలం అంట. తక్కువ ఎరువులు వేసుకున్నా పంటలు బాగా పండుతాయంట ఎర్రమన్నులో. మన గార్డెన్లో అంతా నల్లమన్నే ఉండేది. ఇక్కడ ఇల్లు కట్టినప్పుడు ఇల్లు కట్టినప్పుడు ఇక్కడ ఇక ఎన్ని పంట పొలాలు, ఇక్కడ అంతా నల్లమన్ను అనమాట. అప్పుడు నేను అదే మట్టి అయితే కొనలేదు, కిచెన్ కంపోస్టు, మట్టి, ఎరువు అవే సరిపోతున్నాయి. మొత్తం ఇలా నింపేయాల, నింపుదాము. పైన లైట్గా మళ్ళా మట్టి చల్లితే సరిపోతుంది. మనం వాటర్ ఇచ్చినప్పుడు కూడా బాటిల్స్కి హోల్ పెట్టి ఇప్పుడు మనము స్ప్రే చేస్తున్నాం కదా, అట్లా ఆ బాటిల్లో వాటర్ కలుపుకొని ఇట్లా నీళ్ళు వేసేటప్పుడు స్ప్రే లాగా వేసేస్తున్నాం అనుకో, పక్కకు జరగకుండా ఉంటాయి అన్నమాట విత్తనాలు, మొలకలు కూడా పాడవకుండా ఉంటాయి. ఇంతే ఫ్రెండ్స్ ధనియాలు వేసుకోవడం. మెంతి చూసారా మనకు మన గార్డెన్లో ఎంత చక్కగా ఎంత బాగా వస్తుందో. కొన్ని అయితే నేను వీడియోలు కూడా మీకు తీయలేదు మెంతి హార్వెస్టింగ్ అయితే. చాలా పాత మట్టిని తీసుకోండి, ఎంత పాతది ఉంటే అంత మంచిది. మెంతులు కావాలంటే అట్లా వేసి చూడండి. ఇంకా వర్షం వచ్చినప్పుడు పైన అలాగే వేయండి మెంతులు, చాలా బాగా వస్తాయి. ఎందుకు రావండి, ఎందుకు ప అసలు పడిపోయినాయా చెప్పండి మెంతులు ఏమన్నా? మీకు చాలా తుళ్ళు మెంతుల గురించి వీడియో అయితే షేర్ చేశాను. చూసారా గట్టిగా ఎంత బాగున్నాయో. నేను ఇక్కడ మొదట్లో కల్లా కట్ చేశాను. ఇంకా అక్కడక్కడ ఇంకా కొన్ని మొలుస్తూనే ఉన్నాయి చూడండి మెంతులు. ఎంత బాగా వస్తుంది చూడండి, అస్సలు పడిపోవచ్చు చూసారా మెంతి అయితే.
పాత మట్టిని తీసుకోండి ఫ్రెండ్స్. పాత మట్టిని తీసుకొని మెంతులు వేసేసి లైట్గా మట్టిని కప్పేసినామంటే పైన ఎట్లా అంటే, ఈ సపోజు ఇవి మెంతులు అనుకుందాం, ఇట్లా వేసినాను అనుకో, ఇవి ధనియాలే కానీ మెంతులు అనుకుందాం. ఇట్లా పైన వేసేసిన తర్వాత ఇట్లా లైట్గా కలపాలి, మెంతులకంతా లైట్గా వేయాలి మట్టి, అప్పుడు బాగా వస్తాయి అన్నమాట. ధనియాలకైతే ఎక్కువ మట్టి వేసినా ఏం కాదు, మెంతులకంతా ఇట్లా లైట్గా వేయాలి, కనపచ్చి కనపరానట్టుగా కొంచెం జస్ట్ అలా చల్లాలి. ఎక్కువ చల్లినా అంటే కుళ్ళిపోతాయి ఇవి వర్షం రానప్పుడు. వర్షం వచ్చినప్పుడు ఇలాగే వదిలేయాలన్నమాట. ధనియాలు కూడా ఇలాగే వదిలేస్తే కంటిన్యూగా వర్షం పడినప్పుడు ఏం కాదు, మొలకలు వస్తాయి. ధనియాలు కూడా నేను వేసి చూశాను. ఇంకా మీరు ఈ చిన్న చిన్న డబ్బాలలో ఇలా పుదీనా కూడా వేసుకోండి, చాలా బాగా వస్తుంది. చూసారా, ఇందులో కూడా నేను లైన్గా మెంతి వేసాను. కొంచెం అయితే పీకేసాను, ఎత్తు ఎత్తుగా ఉండేది సైడ్ అంతా పీకేసాను. చూసారా, ఇంకా మొలుస్తూనే ఉన్నాయి మెంతి. చూసారా, పడిపోయిందా ఏమన్నా ఫ్రెండ్స్? పడిపోలే కదా. పాత మట్టిని ఎంచుకోండి. చూసారా, ఈ చిన్న డబ్బాల్లో లిల్లీ ఎలా పెరుగుతుందో. ఏడు కూడా లైట్గా మనం మెంతులు వేసినాం కదా అప్పుడు, అవి కూడా చూసారా, ఈ మెంతి ఆకు. ఇందులో వచ్చేసి ఆకుకూర మొలిసింది. నేను మిరప విత్తనాలు పెట్టాను ఇందులో, ఇంకా మొలవలేదు. చూసారా, ఈ బాటిల్లో నేను పుదీనా నాటాను. చూసారా, మొత్తం ఇది గడ్డి వచ్చేసింది. ఇట్లా ఉన్నప్పుడు సరిగా ఎదగదన్నమాట, రావు. మనం ఇట్లా గడ్డి తీసుకోవాలా, ఎందుకంటే మనము ఇది గడ్డి ఉంటే మొక్కలు సరిగా రావన్నమాట మనం పుదీనా వేస్తే. అందుకని ఇలాంటి చిన్న చిన్న డబ్బాలలో మెంతులు బెస్ట్ అని నా ఉద్దేశం. మెంతులు మెంతులు కొత్తిమీర వేసుకోవచ్చు. ఎందుకంటే పుదీనా చూసారా ఎట్లా పోయిందో, సరిగా ఎక్కిరాల. తీసేసి ఏదన్నా కొత్తిమీర కానీ వేస్తాను, లేదంటే ఇలాగే ఉంచేసి కొంచెం ఈ మట్టిని గుల్ల చేయాల. కొంచెం తవ్వితే గట్టిగా అయిపోయింది చూసారా. వర్షం పడినప్పుడు మనం కొంచెం లూజ్ చేసుకోవాలి మట్టిని, కొంచెం లూజ్ చేస్తాను. ఇది వరకు పుదీనా కూడా వేసి మీకు చూపించాను, హార్వెస్ట్ కూడా చేశాను. కొత్త వాళ్ళకైతే తెలియకపోవచ్చు. చూసారా, మనం టవర్లో కూడా మనము పుదీనా నాటేసాము. చూసారా, ఆ రోజు పానీపూరి లేకని మొత్తం హార్వెస్ట్ చేశాను. మళ్ళా చూడ మళ్ళా రెడీ అయిపోయింది. ఎంత చక్కగా ఉందో చూసారా టవరు. ఇట్లా కూడా మనం ఉపయోగించుకోవచ్చు.
ఇదంతా పుదీనా. ఇక్కడ ఉండేది తీసేసాను. మళ్ళీ ఆకుకూర కూడా మొలుస్తుంది. అవే చూసారా, ఆకుకూర తోటాకు కూడా మొలుస్తుంది. ఇలా గడ్డిగా ఉన్నిందనుకో ఏ మొక్క బతకదండి. దీంట్లో నేను కొత్తిమీర వేసేస్తాను. పాలకూర విత్తనాలు పెట్టాను, వర్షంలో అవి కుళ్ళిపోయినాయి. ఇంకా మనము మొత్తం ఇదంతా గడ్డి అంతా తీసుకోవాలా, కలుపు తీసుకొని ఇది మనం కంపోస్ట్గా వేసుకోవచ్చు. మొత్తం తీసేసేయాల. ఇది పూలలో వేసుకున్న ఆకు. అలా గడ్డి రాకుండా మనం చూసుకోవాలి. నాకు టైం లేక తీయలేదు. ఇందులో కూడా గడ్డి ఉంది చూసారా. అది మొత్తం ఈరోజు గార్డెనింగ్ పని అన్నమాట. మొత్తం ఊడ్చేస్తాను ఫ్రెండ్స్ ఈరోజంతా. చల్లగా ఉంది వాతావరణం కూడా, ఎండ అయితే లేదు. బాగా మిద్దె పని అయితే చేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి చూసేటప్పుడు నాకు మార్నింగే నేనైతే బీరకాయలు అవి కోసాను, టైం లేదు కోయలేదన్నమాట. ఇవి చాలా చిన్న సైజు అనేది వస్తున్నాయి. టైం లేక నాకు మార్నింగ్ కోయలేదు. కొన్ని పెద్ద సైజు కూడా వస్తున్నాయి. ఆకు ముడత ఉన్నా కూడా మనకు పచ్చిమిర్చి బాగానే వస్తున్నాయి. చాలా హార్వెస్ట్లు వచ్చాయి అన్నమాట. మూడు నాలుగు రకాల పచ్చిమిర్చి అయితే పెట్టాను మన గార్డెన్లో. ఈ పచ్చిమిర్చి మొక్క కూడా మనం వెనిగరు, నీమ్ ఆయిలు చూసారా, వెనిగరు నీమ్ ఆయిలు స్ప్రే చేసుకుంటా ఉంటే సరిపోతుంది. నేనైతే ఎక్కువ పుల్లటి మజ్జిగ ఇస్తూ ఉంటాను. దీనికి వెనిగరు నీమ్ ఆయిలు ఇవ్వలేదు, అందుకే ముడతగా ముడతగానే ఉంది. వర్షాలు పడతా ఉంటే నేను ఇవ్వలేదన్నమాట. ఈరోజు పేనుబంక ఎక్కువ ఉంటే దానికి ఇచ్చాను. ఎందుకంటే ఈ మొక్కలు తీసేద్దామని మళ్ళీ ఏమి ఇవ్వలేదన్నమాట. లిక్విడ్ తీసేస్తాను. బాగాని కాస్తే ఒక రెండు సంవత్సరాలు కూడా పెంచుకోవచ్చు పచ్చిమిర్చి మొక్క. కొంచెం ఎరువులు ఇచ్చుకుంటా ఉంటే సరిపోతుంది. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, కోసినాక చూపిస్తాను. Okay friends, bye.